కార్మికులు 150 సంవత్సరాలుగా సాధించుకున్న చట్టాలను రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వం చూస్తోంది అని కార్మిక సంఘాల నాయకులు మండిపడ్డారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రకటిద్దాం, దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో పాల్గొందామంటూ నాచారం చౌరస్తాలో అన్ని కార్మిక సంఘాలతో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోర్టులను రద్దు చేయాలి, అంతేకాకుండా 44 కార్మిక చట్టాలను కూడా రద్దు చేయాలని చూస్తోంది. ఈ ఆలోచన మానుకోవాలి. యాజమాన్యాలకు కార్మికులతో ఉద్యోగం చేయించుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు జీతం ఇవ్వండి అనే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇలాంటి ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 12న అన్ని కార్మిక సంఘాల సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది.
సమావేశానికి వచ్చినటువంటి ప్రతి కార్మికులు మేము ఈ కంపెనీలో, మేము ఈ ప్రాంతంలో సమీకరణకు భారీ ఎత్తున ప్రచారం చేయాలనేదే ఈ సదస్సు యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరూ తెలియజేస్తున్నా, మీరందరూ కూడా రావాలి. ఇకపోతే.
కార్మికులు 150 సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. కోరలు లేని 4 కోడ్స్ని ఈరోజు కార్మికుల మీద రుద్దింది. కార్మికులకు హక్కులు లేకుండా చేస్తే సమ్మెలు ఆగిపోతాయనే భ్రమల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నది. మొన్న బడ్జెట్లో కూడా చూసినాం, బడా పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ సంస్థలకు 7 లక్షల కోట్లు దోచిపెడుతూ బడ్జెట్ ప్రవేశపెట్టారు. పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా కార్మికులు ఐక్యం కాకుండా చూడడం కోసం కార్మికుల హక్కులను కాలరాచే ప్రయత్నంలో ఈ మోడీ ప్రభుత్వం ఉన్నది. చరిత్ర అంతా కార్మికులు పోరాడి హక్కులు సాధించుకున్నారు, చట్టాలు సాధించుకున్నారు. చట్టాల భిక్షతో పోరాటాలు రాలేదు. ఇప్పుడు మోడీ పాలకులు కూడా అర్థం చేసుకోవాలి, ఈ చట్టాలన్నీ రద్దు చేస్తే కార్మిక వర్గం భయపడిపోవటం కాదు, ఈ ప్రభుత్వానికి.